Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హెల్తీగా పదే పది నిమిషాలు తయారయ్యే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్కి కాంబినేషన్గా ఎండుమిర్చి ఆనియన్ చట్నీ చూద్దామండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చట్నీ కోసం ఒక ప్యాన్లోకి ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి వేసుకున్నానండి. సో వీటిని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో లేకుంటే ఘాటు వస్తుందన్నమాట. సో ఇలా కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి వేసుకున్నానండి. సో ఆనియన్స్ పెద్దవి అయితే రెండు, మీడియం అయితే ఒక మూడు తీసుకోండి. మరి చిన్న సైజ్ అయితే ఒక నాలుగు అయితే సరిపోతాయండి. సో ఇలా కొంచెం ఒక హాఫ్ కుక్ అయ్యాక, అంటే ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకుని ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయలు వేసుకున్నాను అనమాట. సో ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక చిన్న గోలీ సైజు, సో చూసారా ఈ సైజు చింతపండు తీసుకొని వేసుకున్నాను. సో దీన్ని కానీ కొంచెంసేపు అలా ఫ్రై చేసుకుందాము. సో చూసారా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆనియన్స్ బాగా కుక్ అయ్యాయండి. సో ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. వీటిని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు మనం చల్లార్చుకుందామండి. సో మీరు ఎండుమిర్చి వాడేటప్పుడు మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. సో స్పైసీనెస్ ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడాను కాబట్టి కొంచెం కారం తక్కువగానే ఉంటాయి కాబట్టి నేను ఆరు నుంచి ఏడు వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి, మిర్చి కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నానండి. సో చూసారా టెక్స్చర్ అనేది, సో ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు తాలింపు కోసము ఒక చిన్న ప్యాన్లో ఇలా ఆయిల్, తాలింపు గింజలు వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. సో వేసుకుని ఇలా తాలింపు వేసుకుంటే అయిపోతుందండి. మన వేడి వేడి చట్నీ రెడీ అనమాట. ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బంతోసుల కోసం రెడీ చేసుకుందామండి. సో ఫస్ట్ ఒక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. సో ఇందులోకి తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. ఇవి జస్ట్ అలా ఫ్రై చేసుకుని ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో ఇప్పుడు ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో లో టు మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. సో లేదా కారానికి తగ్గట్టు అయినా వేసుకోవచ్చు. మీరు చిన్నపిల్లల కోసం చేస్తుంటే కారపొడి వేసుకున్నా సరిపోతుందన్నమాట. సో ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే సూజీ అనగాని అంటారు కదా. సో అది ఒక కప్పు తీసుకుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుందాము. తీసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఒకవేళ బియ్య పిండి లేనప్పుడు రెండు చెంచాలు మైదా వేసుకున్నా సరిపోతుందండి. అలాగే ఒక అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకుని ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకుందామండి. సో చూసారా ఇలా కలుపుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి నీళ్ళు అనేది ఎగరవన్నమాట.
సో ఇలా మెత్తగా ఫైన్గా మనకి దోశ బ్యాటర్ లాగా పట్టుకోవాల్సి ఉంటుంది కన్సిస్టెన్సీ. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది, మరి పల్చగా అయితే చేసుకోవద్దండి. సో ఇలా మనకు దోశ పిండి ఉంటుంది కదా, సో అలా తి అంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో మిక్సీ పట్టేటప్పుడు అవసరమైతే ఇంకొక పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకుని పట్టుకోండి. సో పల్చగా కాకుండా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ మిక్చరు, సో అది వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. సో వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. సో చూసారా థిక్నెస్ అనేది, సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. మనం రవ్వ వేసుకున్నాం కదా, సో అది నానాలన్నమాట. సో చూసారా, పది నిమిషాల తర్వాత మనకి రవ్వ బియ్యం పిండి అంతా చక్కగా నానిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇన్స్టెంట్గా చేయడం వల్ల ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. మీరు అవసరమైతే ఈనో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి అంతా చక్కగా కలుపుకుందామండి. సో కలుపుకున్న తర్వాత బ్యాటర్ చూసారా, మనకు బాగా ఎయిర్ అనేది ఫామ్ అయింది అనమాట. సో ఇలా ఉంటే మనకి బందోసలు బాగా పొంగుతాయి. ఇప్పుడు ఇలా తడకా ప్యాన్ తీసుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడవనిచ్చి ఇలా ఒక గరిటెడు పిండి వేసుకున్నానండి. పిండి వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. సో చూసారా ఎంతో చక్కగా కుక్ అయిందనమాట. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇది ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే తొందరగా అడుగంటుతుంది అనమాట. సో చూసారా ఇంకొక వైపు కానీ మనకు చక్కగా కుక్ అయిపోయింది. సో ఇది ఎంత తిన్నా మనకి హెవీ ఫీలింగ్ రాదండి. ఒక నాలుగైదు తిన్నాక కానీ చాలా లైట్గా ఫీల్ అవుతామన్నమాట. సో ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను చూసారా. సో ఇలా అన్నీ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవడం వల్ల చక్కగా పొంగుతాయి, ఇంకా లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. లేకుంటే మనము మీడియం ఫ్లేమ్ పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా మనకి లోప పైన మంచి కలర్ వస్తుంది కానీ లోపల మాత్రం కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందువల్ల అనమాట. సో చూసారా ఇంకొక దోశ కానీ చక్కగా కాలిపోయింది. సో అంతే అండి, ఇంత ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ రెసిపీ ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా లేదా స్నాక్స్కైనా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. సో పిల్లలు ఎప్పుడైనా ఆకలి అవుతుందంటే సో అలా ఇన్స్టెంట్గా చేసేయచ్చు అనమాట. పదే పది నిమిషాలు పడుతుంది, ఎక్కువ టైం కానీ పట్టదు. సో ఎంత తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా తినాలనిపించే అంత రుచిగా ఉంటాయి అన్నమాట. సో మీరు ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అలాగే నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. So thanks for watching.